హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే దివాళీ, అలానే మనకు ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది కదండి, వాటికి సంబంధించిన కొన్ని పూజా ఐటమ్స్ అయితే పిక్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా Meeshoలో అయితే పర్చేస్ చేశాను. అన్నీ కూడా క్లియర్గా వన్ బై వన్ షేర్ చేస్తాను. అన్నిటికన్నా ముందు చెప్పాల్సింది లింక్స్. లింక్స్ అని కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. జస్ట్ ఓపెన్ చేసి కొంచెం కిందకి స్క్రోల్ ఆన్ చేస్తే ఆల్ ప్రొడక్ట్ లింక్ అని చెప్పి ఒకే లింక్ కనిపిస్తుంది. మీరు దానిపైన క్లిక్ చేశారు అంటే ఇమేజెస్ విత్ ప్రైజెస్ కనిపిస్తాయండి. సో మీకు నచ్చిన దానిపైన క్లిక్ చేస్తే Meesho యాప్లో డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. లేదు అనుకుంటే ఛానల్ పేజ్లో పోస్ట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. అండ్ స్టార్టింగ్లో రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను అండి, దాన్ని చూస్తే క్లారిటీ కూడా వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు అండర్ బడ్జెట్లో వచ్చాయండి. మనకు ఎంత లేదనుకున్నా 400 కన్నా తక్కువలోనే పిక్ చేసుకున్నాను. అన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను లక్ష్మీదేవి అమ్మవారిని అలానే గణపతిని తీసుకున్నాను అండి. సో ఇప్పుడు కమింగ్ ఫెస్టివల్స్ కానీ ఎక్కువగా మనం చూజ్ చేసుకుంటుంటాం కదా, అందులో ఇది తీసుకున్నాను అనమాట. చాలా చక్కగా ఉన్నాయండి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. ఫస్ట్ అయితే గణపతి చూడండి. అండ్ ప్రైస్ అయితే జస్ట్ మనకు 349 అలా పడింది. It's 100% worth. దేవుని దగ్గర ప్రైస్ ఏమి ఉందిలేండి, కానీ ఇది అయితే క్వాలిటీ చాలా బాగా వచ్చేసింది. సో బయట ఎక్కడ తీసుకున్నా కూడా 1000 అలా ఉంటుంది అండి. అంత మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఇచ్చేసారు. అండ్ అక్కడ వచ్చిన అది మొత్తం కూడా చూడండి ఎంత చక్కగా ఇచ్చేసారు. అండ్ ఇది లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ కూడా చాలా చక్కగా ఇచ్చేసారు అండి. లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అది మనకు బడ్జెట్లో వచ్చేసింది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇది లిమిటెడ్ స్టాక్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది నాకు చాలా నచ్చింది అండి. ఈ దివాళికి బాగా యూజ్ అవుతుంది. దివాళికనే కాదు, దేనికైనా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎంత చక్కగా ఉందో చూడండి. నేను ఇది పికాక్ ప్యాటర్న్లో తీసుకున్నాను. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ దీపం పెట్టుకోవడానికి ఇలా ఇచ్చేసారు అండి. అండ్ చిన్న గంటలతోనే ఇంకా మనకు కొంచెం గాలి వచ్చినా సరే ఇలా గంటలు అయితే ఊగుతూ ఉంటాయి. సూపర్గా ఉంది అండి. సింపుల్. కింద వచ్చిన మనకి స్టాండ్ కూడా చూడండి, ఇలా 3 ఇచ్చేసారనమాట. సింపుల్, ఎక్కడ పెట్టినా కూడా మనకు చక్కగా సెట్ అయిపోతుంది. అండ్ ఇది అయితే క్వాలిటీ కూడా చాలా బాగుంది. జస్ట్ 250 పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ ఫెస్టివల్కి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. సో చాలా డెకరేటివ్కి చాలా బాగుంటుంది. ఈవెన్ రంగోలీ మధ్యలో పెట్టుకున్నా కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. లైక్ పూజలు చేస్తుంటాం కదా మనం, దేవుని దగ్గర పెట్టుకున్నా చాలా చాలా బాగుంటుంది అండి. సో ఎలాగో ఈ గంటలు కూడా ఇంకా కంటిన్యూగా సౌండ్ చేస్తూనే ఉంటాయి కాబట్టి మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. లుకింగ్ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది చూసుకున్నట్లయితే జస్ట్ 140 రూపీస్కి వచ్చేసింది అండి. ఈ దివాళికి బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాను. మనకి ఇలా స్టెప్స్ వైజ్ ఇచ్చేసారనమాట. ఇలా దీపం కోసం అని స్టెప్స్. మనం దీంట్లో ఆయిల్ వేసే కాకుండా జస్ట్ మనకు ఇలా ర్యాండమ్గా దొరుకుతుంటాయి కదా బయట మార్కెట్లో క్యాండిల్స్ టైప్లో, అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే ఇప్పుడు లైట్స్ కూడా వచ్చేస్తున్నాయండి, వాటి పెట్టుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. అసలు షేప్ చూడండి, మంచి స్టెప్స్, 3 స్టెప్స్ అయితే ఇచ్చేసారు. అండ్ 3 దీపంలో అయితే ఇచ్చేసారనమాట. సో లైట్ వెయిట్లో ఉంటుంది. జస్ట్ ఫర్ 150 రూపీస్ అండి. సో దివాళికి బాగా యూజ్ అవుతుంది అని ఇది ఒకటి తీసుకున్నాను. చాలా నచ్చేసింది నాకు. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుందన్నమాట. ఇవి అయితే ఖచ్చితంగా అందరికీ యూజ్ అవుతాయండి. ప్రతి ఒక్కరికి కార్తీక మాసంలో కానీ, లేదు అంటే దేవుని దగ్గరికి కానీ, ఎక్కడికైనా కూడా మనం సింపుల్గా యూజ్ చేయొచ్చు అనమాట.
నియర్లీ 200 రూపీస్ పడ్డాయండి. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఇవి మంచి కుందుల టైప్లో వచ్చేస్తుంది. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. మనకు ఇలా కార్తీక మాసంలో ఈవినింగ్ టైంలో బయట మనం దీపాలు పెడుతుంటాం కదా, వాళ్ళకి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. సో మనకి ఎయిర్ అనేది దీపం కొండెక్కకుండా చక్కగా ఇది కవర్ చేస్తుంది అండి, మనకు ఎయిర్ తగలకుండా. సో కంటిన్యూగా ఉంటుంది అనమాట. ఈవెన్ దేవుని దగ్గర అయినా కూడా అంతే, చాలా బాగా ఇచ్చేసారు. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే చాలాసేపు అలానే ఉంటుంది అండి దీపం చూసుకున్నట్లయితే. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. సో సూపర్ క్వాలిటీలో వచ్చేసింది. రెండు పేరుగా ఇచ్చేసారు అండి 200లో. నీట్గా అనిపిస్తుంది అండ్ రేటింగ్ కూడా చాలా బాగుందన్నమాట దీన్ని. ఇది నాకు ఎదురు దీపం కోసం అని తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంటుంది అండి. అది డేకర్ టైప్లో అనిపిస్తుంది, అలానే మనకు మంచి దీపం పెట్టుకున్నట్లు కూడా ఉంటుంది. చాలా అసలు మంచి బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో సింపుల్గా ఇదంతా కూడా మనకు స్టోన్ టైప్లో ఇచ్చేసారు అండి. సో మనకు లోటస్ షేప్లో వచ్చేసింది అనమాట. చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ దీపం మనం ఈజీగా ఆయిల్ పెట్టుకుని ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అండి. సైజ్ కూడా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజ్లో ఇచ్చేసారు. దానివల్ల ఏంటంటే మనకు లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. సో ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఈవెన్ మనం ఇప్పుడు దివాళీకి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాం, అందులో మధ్యలో పెట్టినా కూడా చాలా బాగుంటుంది అండి. అంత క్యూట్గా ఉందన్నమాట. జస్ట్ ఫర్ 150కే వచ్చేసింది. చాలా నీట్గా ఉంది. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. ఇది అఖండ దీపం అండి. సో మనం టెంపుల్స్ దగ్గర కానీ లేదు అనుకుంటే దేవుని దగ్గర కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇందులో ఏంటంటే మనకి ఎక్కువగా తులసి తోట దగ్గరికి చాలా చాలా బాగుంటుంది అండి. అసలుకి మనకు సింపుల్గా చాలా బాగా ఇది ఏంటంటే దీపంని కొండెక్కకుండా చక్కగా ఆపుతుంది అనమాట. సో ఎయిర్ అనేది లోపలికి పోదు అండి. 700 రూపీస్ పడింది. కానీ ఎంత క్యూట్గా ఉందో చూడండి. అసలుకి మనకి ఇంట్లో దేవుని దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఒక మంచి ఐటమ్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది. లోపల ఏదైతే మనం ఒత్తు పెడతామో కాటన్ తోని, అది ఇలా మంచిగా అడ్జస్ట్ చేసుకోవడానికి వస్తుంది అండి. సో మనకు నచ్చినట్టుగా మనం ఎలా కావాలి అనుకుంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నార్మల్గా ఏంటంటే జస్ట్ అవి లోపలికి ఆయిల్ లోపలికి పోతూ ఉంటాయండి. సో అలా కాకుండా చక్కగా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చేసారు. అండ్ గ్లాస్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు దీపం క్లియర్గా విజిబుల్ అవుతుంది, నీట్గా అనిపిస్తుంది అండి చూడడానికి. అసలుకి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చిన ఓం కూడా చూడండి, చాలా స్వస్తిక్ కానీ అంత ఓం కానీ మంచి పాజిటివ్ వైబ్ తెస్తుంది అనమాట. సింపుల్ గా చాలా బాగుంది. దివాళీ డేకర్ కోసం అని తీసుకున్నాను అండి. సో పెద్ద ముగ్గు వేసినప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందని తీసుకున్నాను. మధ్యలో చక్కగా ఫ్లవర్స్ పెట్టేసుకొని ఇక్కడ మనం మంచి దీపాలు పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇది ఏంటంటే మనకు చూడడానికి కూడా చాలా నీట్ గా ఉంటుంది అండి. జస్ట్ ఫర్ 160 రూపీస్కే వచ్చేసింది. ఇందులో మనకి ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ షేప్స్ లో ఉన్నాయండి. సో కొత్త కొత్త షేప్స్ ని లాంచ్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఒక్కొక్కటి కూడా సేమ్ ప్రైస్ లో ఉంటుంది, but in different types, like different shapes అండి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ రేటింగ్ కూడా సూపర్ గా ఉంది. సో మనకు ఫెస్టివల్ కోసం పర్చేస్ చేయాలి అనుకుంటే మాత్రం దీన్ని 100% పర్చేస్ చేయొచ్చు అండి. It's worth. నిజం చెప్పాలి అంటే 100% వర్త్, అంత బాగుందనమాట. సో క్వాలిటీ కూడా ఈజీగా 10 out of 10 ఇస్తాను. ఎంత క్యూట్ గా ఇలా పెట్టుకున్నా కూడా ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఇది నాకు చాలా నచ్చింది అండి, చాలా యూనిక్ గా అనిపిస్తుంది. అండ్ ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా అనిపించి తీసుకున్నాను ఇలా.
చక్కగా మనకు ఇలా గాలిలో అటు ఇటు ఊగుతుంది. సో పేర్ బర్డ్స్ ఇచ్చేసారు అండి మనకి. ఇలా సెట్ ఆఫ్ 2 వచ్చేసాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా అసలుకి. మనము నూనె వేసి చక్కగా దీపం పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలుకి ఇది అయితే. అలా మనకు ఇంట్లో మంచి హోమ్ డేకర్ లా ఉంటుంది అండ్ ట్రెడిషనల్ లుక్ లో ఉంటుంది. సో మనకు దీపం పెడతాం కదా, చాలా పాజిటివ్ కూడా ఉంటుంది అండి. అన్నిటి కూడా పర్ఫెక్ట్ అనమాట ఇది చూసుకున్నట్లయితే. సో ఇలా పికాక్ దగ్గర పైన నుంచి ఇలా హ్యాంగింగ్ చేశారు అండ్ కింద మనకు ఇలా స్టాండ్ టైప్ అయితే ఇచ్చేసారు అండి. సింపుల్ గా మనం ఎక్కడ పెట్టుకున్నా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. సో నాకు క్వాలిటీ చాలా నచ్చేసింది. 300 రూపీస్కి వర్త్ అండి ఇది అయితే. అసలుకి ఇది తీసుకోవడానికి మెయిన్ రీజనే చిన్నపిల్లలు అండి. సో మా పాప అయితే కొత్తగా ఏదన్నా కనిపిస్తే దాన్ని ఫస్ట్ టచ్ చేయాలనుకుంటుంది. అలాంటిది ఇంకా క్యాండిల్స్ కానీ లేదు అనుకుంటే మనం దీపం పెడితే ఫస్ట్ దాని దగ్గరికి వెళ్తుంది. ఇంత లాస్ట్ దివాళికి సేమ్ అలానే అయింది. సో నెక్స్ట్ ఇలా కాకూడదు అని తీసుకున్నాను. ఇది ఏంటంటే వాళ్ళకు బాగా సేఫ్ పనికొస్తుంది అనమాట. మనకు కావాలి అనుకుంటే హైట్లో మనం ఆయిల్ వేసి పెట్టుకోవచ్చు అండి. కానీ ముగ్గులో కానీ లేదు అంటే డౌన్ కానీ అలాంటివి మన కడపల దగ్గర అలా పెట్టుకుంటుంటాం కదా. సో వాటికైతే ఇది బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఎవరికైనా కూడా అండి, కిడ్స్ కనే కాదు, కొన్ని కొన్నిసార్లు మనం కూడా అనుకోకుండా టచ్ చేస్తూ ఉంటాం. సో కింద పెట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటాయి. ఇదేంటంటే మనకు సెన్సార్ దీపం అండి, చాలా నీట్గా ఉంటుంది. కొంచెం వాటర్ వేస్తే చక్కగా మనకు లైట్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకు డిఫరెంట్ టైప్స్ వచ్చేసాయి చూడండి ఎంత బాగుందో. ఇది నియర్లీ మనకు 6 అవర్స్ వరకు ఉంటుంది అండి లైట్. అండ్ మనకు సెట్ ఆఫ్ 12 అయితే ఇచ్చేసారు. చాలా నీట్గా ఉన్నాయి ప్రతిదీ కూడా. నాకు ఎంత నీట్గా అనిపిస్తుందో చూడండి. మనకు సింపుల్గా లైక్ ఒరిజినల్ దీపం పెట్టుకున్న లుక్ వస్తుంది అండి. లుక్ మాత్రం డెఫినెట్గా వచ్చేస్తుంది అనమాట. 150 రూపీస్ పడింది. సెట్ ఆఫ్ 12 అయితే ఇచ్చేసారు. నీట్గా ఉన్నాయండి.